ఇవి టమాటా మొక్కలు. ఇక్కడ నేను సైడ్కు కిచెన్ వేస్ట్ పెట్టేస్తా. నేను ఏ రోజుకి ఆ రోజుది ఒక కవర్లో పెట్టేసుకొని ఇట్లా చెట్టు కొంచెం దూరాన పెట్టేసుకుంటా. దానివల్ల ఏంటంటే మనకు వానపాములు విపరీతంగా వస్తున్నాయి. ఈ మట్టి ఇంత ఇట్లా గుల్లగా ఉంటుంది, చెట్లు కూడా మంచిగా వస్తున్నాయి వానపాములతోనే కదా. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను ఈరోజు ఇట్లా మా మట్టి ఇంత గుల్లగా ఉండడానికి కారణం ఇదే అండి, కిచెన్ వేస్ట్. మనం వేస్ట్ పడేస్తూ ఉంటాం, కిచెన్ వేస్ట్ పడేయకుండా ప్రతి ఒక్కరు ఇట్లా యూజ్ చేసుకోండి. చిన్న చిన్న టబ్బుల్లా లేయర్ లేయర్లో పెట్టేసేసుకొని మొక్కలు పెట్టేసుకోండి. ఆకుకూరలు మంచిగా వస్తాయి ఈ సమ్మర్లో. ఇలా కవర్లో పెట్టేసుకుంటా. ఇదంతా కిచెన్ వేస్ట్. ఇట్లా సైడ్కి మనము కొంచెం మట్టి తీసుకున్నాం కదా, ఇట్లా సైడ్కి అనేసి దీంట్లో వానపాములు విపరీతంగా వస్తాయి. మనం ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఇంత మట్టి కప్పేయాలి. మనం దీన్ని కదపకపోతే దీనిలో పురుగులు అనేది మనకు కనిపించాయి కదా. అసలు దీన్ని కదపాల్సిన అవసరం కూడా లేదు, అంతే, అది కాంపోస్ట్ అయిపోతుంది. కొన్ని వాటర్ పట్టేసుకుంటే అయిపోతుంది. మనము ఇటు సైడ్ పెట్టినాం కదా, ఇట్లకెళ్ళి వాటర్ పట్టేస్తే అది కాంపోస్ట్ అయిపోతుంది. ఇది మడి కాబట్టి ఇట్లా చూపిస్తున్నా నేను. మీకు పెద్ద టబ్ అయితే ఇట్లా పెట్టేసుకోవచ్చు, చిన్న చిన్న టబ్బులలో ఇట్లా పెట్టడానికి ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే లేయర్ లేయర్గా ఫస్ట్ పెట్టేసేసుకొని కొంచెం ఒక 10 డేస్ తర్వాత విత్తనం పైనకెళ్ళి విత్తనాలు కొత్తిమీర మెంతి వేసేసుకుంటే అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఇక పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉండే, లోపలనే ఉంటాయి కదా, కిచెన్ వేస్ట్ అంతా లోపలనే ఉంటుంది, లోపలనే ఉంటాయి. మనకు మట్టి కదపం కదా, ఇక విత్తనాలు పెట్టినాక మట్టి కదపాల్సిన అవసరం లేదు, వాటర్ వేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇది మందార మొక్క, దీంట్లో సైడ్కి పెట్టేస్తాం.
ఇట్లా ప్లేస్ ఉంటుంది, కొంచెం పెద్ద టబ్ అయితే ప్లేస్ ఉంటుంది కాబట్టి సైడ్కి పెట్టేసుకోవచ్చు. చిన్న టబ్ అయితే ఫస్టే లేయర్ లేయర్గా చేసేసుకొని పెట్టేయండి, మొక్క పెట్టేయండి. ఇక ఆ మొక్కలు ఏంటంటే మనం ఆకుకూరలే కదా, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ మట్టి కొంచెం ఇట్లా, అంటే ప్రతిసారి వేయాల్సిన అవసరం లేదు. ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కిచెన్ వేస్ట్ ఆ మొక్కలన్నీ అయిపోయినాక మనం తీసేస్తాం కదా, కొత్తిమీర అయినా ఆకుకూరలైనా తీసేస్తాం కదా. ఇది చూడండి, టైర్లో నేను కిచెన్ వేస్ట్ వేసి లేయర్ లేయర్గా పెట్టినా కదా, దాంట్లో ఎన్ని మొలకలు వచ్చినాయి, తోటకూర మొలకలు, టమాటా మొలకలు అవి వచ్చినాయి. కిచెన్ వేస్ట్లు ఉంటాయి కదా ఇవన్నీ పీకి వేరే దగ్గర పెడదామని చూస్తున్నా. ఎన్ని మొలకలు ఉన్నాయి చూడండి దీంట్లో. ఈ పద్ధతిలో చాలా హెల్దీగా వస్తాయి మొక్కలు. మట్టి చూడండి, ఇట్లా మనం దేంతో తవ్వాల్సిన అవసరం లేదు మా గార్డెన్లో. ఇట్లా అంటే ఇక లోతు వెళ్ళిపోతుంది అంతే. ఇంత గుల్లగా ఉంటుంది ఇగో చూడండి మట్టి. వానపాములు, పెద్ద పెద్ద వానపాములు ఉంటాయి మా గార్డెన్లో. ఇట్లా అంటే మొత్తం మట్టి ఇట్లా వస్తుంది. చూస్తున్నారా, అసలు నేను తవ్వుతున్నాను, ఇట్లా చేయితోనంటేనే వస్తుంది మట్టి. ఇది నిమ్మ చెట్టు కదా, నిమ్మ చెట్టు దగ్గర పెడదాం. ఎన్ని నాటుకుంటాయో చూడాలి ఇవి టమాటా మొలకలు.
ఇప్పుడు కొంచెం ఎండలు స్టార్ట్ అయినాయి కదా, ఇవి కాయలు ఎంతవరకు వస్తాయో ఈ టమాటాలు. కొంచెం వేడి ఎక్కువైతే టమాటా తగ్గిపోతుంది. ఇది బీర చెట్టు. ఆకుముడత ఇవన్నీ వచ్చినాయి, అన్నీ పీకేస్తా నేను. అవన్నీ కట్ చేస్తా, కొమ్మలు కట్ చేస్తా. కట్ చేసి వాటిని ఏం చేస్తా అంటే, ఇప్పుడు మనకు బూడిద కూడా చాలా అవసరం చెట్లకి. అవి మనం మళ్ళా కాంపోస్ట్లో వేసినాం అనుకోండి, అవి మళ్ళా చిన్న చిన్న లార్వాస్ ఉంటాయి కదా పెస్ట్కు సంబంధించినవి, అవన్నీ మళ్ళీ డెవలప్ అవుతాయి. మనం కాంపోస్ట్లో వేయొద్దు అవి. అవి తీసేసి నేను దాటిని కాలబెడతా ఉంటా. ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, ఇవాళ పొద్దున్నే కట్ చేసిన, ఇవి కటింగ్ పెట్టిన నేను. అవి కట్ పెట్టినవి చూపిస్తాను నేను మీకు. ఇది ఇట్లా ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇట్లా ఎక్కువ వచ్చింది ఒక తీసేస్తే ఇక పోదు. ఇంకా ఇక్కడ కట్ చేసింది అనుకోండి, అది పడేస్తా. ఎండ బాగా ఎండిపోయిన తర్వాత వీటిని మొత్తం కాలబెట్టేస్తా, ఇది మళ్ళీ డెవలప్ కాకుండా. ఇది ఎక్కువ ఉంది కదా, ఇది తీసేసి ఎక్కువ ఉన్నప్పుడు కొమ్మనే తీసేయాలి. మళ్ళీ మంచిగా కొత్త చిగుర్లు వచ్చి మంచిగా ఉంటుంది. ఇట్లా తీసేస్తా అండి. ఇదంతా ఇట్లా తీసేసినాయి, అంతా ఇట్లా తెల్ల బూజులాగా వచ్చినాయి అన్నీ తీసేసిన. ఇదంతా తీసేసింది ఒక రోజు అంతా ఏం చేస్తా అంటే, మొత్తం ఎండిపోయిన తర్వాత దీన్ని మంట అంటించేస్తా. అది మొత్తం బూడిదలా తయారైనాక మళ్ళీ అది చెట్లకు వాడచ్చు. దానిలో అప్పుడు ఏమీ ఉండవు మనకు, పెస్ట్కు సంబంధించిన ఏమి ఉండే అంతా కాలిపోతాయి కదా. అప్పుడు మనము చెట్లకు బూడిద చాలా మంచిది. ఇది చూడండి, నేనంతా అది పేనుబంక, పిండి నల్లి రకరకాల వచ్చినాయి కదా, కొమ్మలన్నీ తీసేసిన కదా, వాటిని ఇట్లా నేను ఎండిపోయిన తర్వాత కాలబెట్టేస్తుంది దాన్ని. ఎందుకంటే అవి మళ్ళీ కాంపోస్ట్లో వేసినాం అనుకోండి, చెట్ల మధ్యలో వేసిన కాంపోస్ట్లో వేసిన అది మళ్ళీ ఆ పురుగు అనేది డెవలప్ అవుతుంది. ఆ పురుగును డెవలప్ కాకుండా చేయాలంటే ఇట్లా కాలబెట్టేసేయాలి. మనకు కూడా ఆ బూడిద కూడా చాలా మంచిది.
చెట్లకు ఆ బూడిద యూజ్ చేయొచ్చు. ఆ పురుగు వచ్చిన ఆకులను మాత్రం మనము చెట్లల్లో వేయవద్దు. వేస్తే ఏంటంటే ఆ పురుగులు ఇంకెక్కువ అయిపోతాయి, అన్ని చెట్లకు వచ్చేస్తుంది. లేకపోతే ఇట్లా కాలబెట్టడానికి వీలు లేని వాళ్ళు అది దూరంగా పడేసేయండి ఆకులని. నాకు కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి ఇట్లా చేస్తున్నా. ప్లేస్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే కూలరు బయట పెట్టే కూలర్స్ ఉంటాయి కదా, ఆ కూలర్లో వాటర్ పట్టే టబ్బులు ఉంటాయి కదా, ఆ వాటర్ పట్టే టబ్బులల్లో కొంచెం ఈ ఆకులన్నీ వేసేసి అట్లా కూడా మనము బూడిద చేసేసుకోవచ్చు. అక్కడిదక్కడనే ఉంటుంది కదా, ఏ మంట బయటకు రావడము, బూడిదంతా బయటకు రావడము ఏది ఉండదు. అట్లా వీలైన వాళ్ళు అట్లా చేసేసుకోండి. నాకు కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఇట్లా చేసేసుకుంటున్నా. ఈ బూడిది మళ్ళీ చెట్లకు చాలా మంచిది కాబట్టి ఇట్లా చేయండి. డిసీజ్ వచ్చిన ఏమైనా ఆకులైనా కొమ్మలైనా మళ్ళీ చెట్లల్లో వేయొద్దు.